ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే అనామిక ఇక డాక్యుమెంట్స్ తీసుకొని ఇక అప్పు ఉన్నారని, అది కూడా 100 కోట్ల రూపాయలు ఉన్నాయని, రాజ్ కావ్య ఇంట్లో వాళ్ళందరినీ మోసం చేస్తున్నారని ఇక నిజాన్ని బయటపెడుతుంది. ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక కావ్యని అలాగే రాజుని చాలా మాటలు అంటూ ఉంటారు దానిలక్ష్మి అలాగే రుద్రాణి. ఇక మమ్మల్ని ఇద్దరిని మోసం చేసి ఈ కోట్ల ఆస్తిని మొత్తం కూడా వీళ్ళు ఇక తాకట్లు పెట్టేసి డబ్బుని అప్పులు పాలు చేశారు అని చెప్పి ఇక కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక దానిలక్ష్మి మాటలకి అపర్ణ ఏ మాట సమాధానం చెప్పలేక, ఇప్పటికైనా ఏం చేశారా, అసలు 100 కోట్ల రూపాయలు అప్పు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, చెప్పరా రాజ్, చెప్పు కావ్య అని చెప్పి ఇక ఇందిరాదేవి అందరూ కూడా నిలదీస్తూ ఉంటారు. అప్పుడు విషయం చెప్తుంది కావ్య. ఏంటి అనామిక, మేము అప్పు చేశామని డాక్యుమెంట్స్ తీసుకొని సరాసరి తిన్నగా బారసాల ఫంక్షన్కే వచ్చేసావు కదా, మరి ఆ అప్పు తీరిపోయినట్టుగా డాక్యుమెంట్స్ నీకు దొరకలేదా అని చెప్పి ఇక అంటుంది. ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు, 100 కోట్ల అప్పు, మీరు అక్షరాల 100 కోట్ల అప్పు, మీరు అప్పు ఉన్నారని నా దగ్గర ప్రూఫ్ ఉంది, మీరు తీర్చారని దానికి ప్రూఫ్ లేదు అనగానే, నీ దగ్గర ఎందుకుంటుంది ప్రూఫ్స్, మా దగ్గర ఉంటాయి అని చెప్పి లోపలికి వెళ్ళి ఇక డాక్యుమెంట్స్ తీసుకుని వచ్చి చూపిస్తుంది కావ్య. 100 కోట్ల అప్పు మేము బ్యాంకుకు లేము, మొత్తం తీర్చేశాము అని చెప్పి ఇక ఊహించని షాక్ ఇస్తుంది కావ్య. ఆ మాటలకి ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఆశ్చర్యపోతారు. ఇక అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి 100 కోట్ల రూపాయలు అప్పు తీర్చారా, అయినా ఇదంతా ఏంటి, అసలు అప్పు ఎందుకు అయ్యారు, అప్పు ఎందుకు తీర్చారు అనగానే ఇక అప్పుడు చెప్తాడు రాజ్ మొత్తం కూడా. నిజానికి ఈ విషయాలన్నీ కూడా ఎప్పుడో చర్చించాలి పిన్ని, కానీ సమయం సందర్భం గురించి ఆలోచించాము. ఇప్పుడు తాతయ్య గారు కూడా కోమాలకు వచ్చేశారు. తాతయ్య గారికి కూడా నేను విషయం చెప్పాను. తాతయ్య గారు ఇక ఈ విషయాన్ని నలుగురిలో దాచిపెట్టాల్సిన అవసరమే లేదు, అందరికీ చెప్పమనే చెప్పారు. ఈ విషయాన్ని ఇప్పుడు చెప్పబోతున్నాను, అందరూ వినండి. ఈ 100 కోట్ల రూపాయలకు సంబంధించిన విషయాన్ని మీ అందరికీ ఎందుకు చెప్పలేదంటే, నిజానికి అది తెలుసుకొని మీరు ఏం చేస్తారు, బాధపడతారు, ఇంకా గొడవలు ఎక్కువ పడతారు, అంతకు మించి ఏమైనా మంచి జరుగుతుందా? ఇదిగో ఈ 100 కోట్లకు సంబంధించిన ప్రాపర్టీ ఈరోజు క్షేమంగా మన చేతిలో ఉంది, అంతకంటే ఏం కావాలి అనగానే రుద్రాణి వెంటనే, ఏం మాట్లాడుతున్నావు రాజ్, ఇంత పెద్ద విషయాన్ని దాచిపెట్టావు కదూ అనగానే ఇక అక్కడే ఉన్న స్వప్న, ఏంటత్తా తెగ గింజుకుంటున్నావు, ఇది పెద్ద విషయమే అవ్వచ్చు, కానీ రాజ్ కావ్య చాలా సింపుల్ విషయంగా 100 కోట్ల రూపాయలు అప్పు తీర్చేశామని కూడా డాక్యుమెంట్స్ చూపిస్తున్నారు కదా, ఇందులో నీకొచ్చిన నొప్పేంటి అనగానే ఇక అక్కడే ఉన్న సుభాష్ వెంటనే, ప్రకాశం ఇద్దరు కూడా ఇదిగో రుద్రాని, ఈ విషయంలో ఇంకొక మాట మాట్లాడినా నేను ఏం చేస్తానో నాకే తెలీదు. నా కొడుకు ఈరోజు నా పరువుని దక్కించాడు, మా నాన్నగారి పరువుని దక్కించాడు. ఆ రోజు ఇక షూరిటీ సంతకం పెట్టిన మా నాన్న కోమాలోకి వెళ్ళిపోతే ఆ అప్పు తీర్చాల్సిన బాధ్యత కొడుకులుగా నాకు ఇక ప్రకాశానికి ఉంది. కానీ వాడు మాకెవరికి చెప్పకుండా మా స్ట్రగుల్స్ని వాడి భుజం మీద వేసుకుని ఇదంతా కూడా నా కొడుకు నా కోళ్ళు ఇక డబ్బు సంపాదించి రాత్రనగా పగలనగా కష్టపడి డబ్బు కడితే ఇప్పుడేంటి చిన్న విషయం పెద్ద విషయం అంటున్నావు? సరే, ఈ విషయం నీకు చెప్పుంటే నువ్వేం చేసేదానివి? నీ కొడుకుతో 20 కోట్ల రూపాయలు ఏమైనా కట్టించేదానివా? లేకపోతే పగలు రాత్రి ఆఫీస్కి నువ్వు నీ కొడుకు వెళ్ళేవాళ్ళా చెప్పు అనగానే సమాధానం ఉండదు. ఏమమ్మా ధాన్యలక్ష్మి, ఇప్పుడు మాట్లాడు. నువ్వు పద్దాక నాకు ఆస్తి కావాలి ఆస్తి కావాలి అని చెప్పి పోరు పెడుతూ ఉంటావు కదా, ఈరోజు అనుకోకుండా ఆస్తిలో చీలికలు మొదలయ్యాయి కదా, ఇప్పుడు విషయం చెప్పు. ఈరోజు నా కొడుకు కోడల పేరు మీద ఆస్తి ఉండడం వల్లే కదా ఈరోజు ఆ ఆస్తిని అందరికీ కూడా ఎవరికిచ్చి పడితే వాళ్ళ చేతుల్లోకి వెళ్లకుండా అడ్డుకొని రాత్రనగా పగలనక కష్టపడి ఈ ఆస్తిని పోకుండా చేశారు అనగానే, ఇదేంటి బావగారు అలా ఎలా మాట్లాడతారు? అయినా మనకు అవసరమే ఉంది, అసలు సంతకాలు పెట్టాల్సిన అవసరమే లేదు. షూరిటీ సంతకం పెట్టినంత మాత్రాన అప్పులు తీర్చాలని రూల్ ఏమైనా ఉందా అనగానే, అవునవును రూల్ ఏమీ లేదే ధాన్యం. ఎందుకంటే మా నాన్న మీ ఇంట్లో వాళ్ళలాగా ఒక మాట పత్రం లేకుండా ఉండేవాళ్ళు కదా. ఇది దుగ్గిరాల కుటుంబం, అది మర్చిపో మాకు. మా నాన్న మాట అంటే మాటే. మా నాన్న కోమాలో ఉండని, ఇంట్లో ఉండని, ఎక్కడన్నా ఉండని, మా నాన్న మాటని మేము జవదాటం. అలాగే మా నాన్న సంతకానికి మేము విలువ ఇస్తాం. అదే ఇదిగా ఈ కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా మనందరం అపార్థం చేసుకున్నాం. కానీ వాళ్ళు ఈరోజు ఇల్లుని నిలబడేలాగా చేశారు. ఏమమ్మా అనామిక, ఈ విషయాన్నైనా ఇదే రోజు చెప్పాలని చెప్పి అమాయకులను చేసి ఆడుకుంటున్నారని కావ్యరాజు మీద పడి ఏడవడానికి వచ్చావా అని చెప్పి ప్రకాశం అనగానే దెబ్బకి మొహం మారిపోతుంది రుద్ర ధాన్యలక్ష్మి అనామికది. ఇక వెంటనే ఏంటి నువ్వు అనుకున్నట్టుగా ఇంట్లో పాపం ఏ అగ్నిగుండము బద్దలవ్వలేదని డిసప్పాయింట్ అవుతున్నట్టున్నావు అనామిక అని చెప్పి కావ్య అంటుంది. కావ్య మాటలకి అలానే గుడ్లగూబలాగా చూస్తూ ఉంటే, ఏంటక్క నువ్వు అగ్నిగుండాన్ని బద్దలు చేస్తానని వచ్చిందంటున్నావు, కానీ ఇది ఆ అగ్నిగుండంలోనే కాలిపోతుందని దీనికి తెలియదు అని చెప్పి అప్పు అంటుంది. ఇదిగో అప్పు, మాటలు జాగ్రత్తగా రాని అనగానే, హే నీతో మాటలు జాగ్రత్తగా ఆడేదంటే నీ గురించి ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? నీ గురించి అంతా తెలిసిపోయింది, ఇంకొంచెం సేపట్లో నువ్వు ఎక్కడుంటావో నీకే తెలియదే అని చెప్పి అంటూ ఉంటుంది అప్పు. మరొక పక్క స్వప్న వచ్చి, అయ్యో అప్పు, ఇలాంటి దాన్ని ఇంకా నుంచోపెట్టి మాట్లాడతారేంటి, వడ్డించేదేదో గట్టిగా వడ్డించి పంపించకుండా అనగానే ఇంతలోనే ఇక ధాన్యలక్ష్మి అందరూ కూడా ఇక కావ్యరాజ్ చెప్పిన మాటలకి ఇక చూపించిన డాక్యుమెంట్స్కి నోరు ఎత్తని పరిస్థితి. అమ్మ బాబోయ్, ఇది అప్పు కట్టేసిందా, ఈ సంగతి తెలియక ఈ విషయం గురించి అందరికీ చెప్పి వీళ్ళని గొడవలు పెడదామని వచ్చాను. ఇప్పుడేంటి వీళ్ళందరూ ఒకటైపోయి నా వంక చూస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, ఇప్పుడు వెళ్ళిపోవాలి అని చెప్పి వెళ్ళిపోబోతూ ఉంటే ఒక్క నిమిషం ఆగమ్మా అని చెప్పి ఇక లోపల గదిలో నుంచి తాతయ్య వస్తారు. సీతారామయ్య ఆల్రెడీ ఇంటికి వచ్చి ఇక ఫంక్షన్ ఉందని ఇంట్లోపలే రెస్ట్ తీసుకొని ఉంటున్న ఆయన బయటకు వస్తాడు. ఒక్కసారిగా ఇక సీతారామయ్య మాటలకి వెనక్కి తిరిగి చూస్తుంది. అయ్యో తాతయ్య, మీరెందుకు బయటకు వచ్చారు, మేమంతా ఉన్నాం కదా అనగానే, లేదమ్మా నేను కొంచెం మాట్లాడాలి అని చెప్పి, ఇదిగో అనామిక, నీకు నిజంగా మా ఇంటి గురించి ఇంత ఇంత ప్రాణంగా పెట్టుకుని ఇదందరికీ చెప్పి అమాయకుల కళ్ళు తెరిపించాలని వచ్చావు కదా, ఇప్పుడు మరి వెళ్ళిపోతున్నావేంటి? ఎవరిక్కడ ఉన్నారు అమాయకులు, ఎవరి కళ్ళు తెరిపించడానికి వచ్చావు? అయినా మా కుటుంబంలోంచి బయటకు వెళ్ళిపోయిన దానివి నువ్వు మా ఇంట్లో అడుగు ఎలా పెడతావు చెప్పు? అయినా నీకు అసలు ఈ విషయం ఎలా తెలుసు? ఈ విషయంలో రాజ్ వాళ్ళు మూడో కంటికి కూడా తెలియకుండా జాగ్రత్త పడి ఈరోజు ఇంట్లో అందరికీ కూడా ఎవరికీ తెలియదు, అలాంటిది ఈ విషయం నీకెలా తెలిసిందమ్మా చెప్పు అనగానే ఇక నోరు ఎత్తదు. ఇక అప్పుడు రాజ్ ఫ్రెండ్ పోలీస్ ఆఫీసర్ ఇక ఇద్దరు ముగ్గురు పోలీసులతో సహా వస్తారు. వచ్చి, అయ్యో తాతయ్య గారు, ఈవిడ గారికి ఇలా చెప్తే నోట్లో నుంచి మాటలు ఎందుకు వస్తాయి? ఈవిడ గారికి చెప్పాల్సిన స్టైల్లో చెప్తేనే బాగా నోట్లో నుంచి బయటకు వస్తాయి అనగానే ఒక్కసారిగా షాక్ తింటుంది అనామిక. ఇక వెంటనే కావ్య, అప్పు, రాజ్, కళ్యాణ్ నలుగురు, ఏంటి అనామిక తింగర చూపులు చూస్తున్నావేంటి, పోలీసులు వస్తేసరికి చెమటలు పట్టేశాయేంటి అని చెప్పి అనగానే వెంటనే ఏం మాట్లాడుతున్నారు, పోలీసులను చూస్తే నాకెందుకు చెమటలు పడతాయి అనగానే, పడతాయి, ఎందుకంటే దీని వెనకాల గూడు పుటాని చేసింది నువ్వే కాబట్టి అని చెప్పి అంటుంది కావ్య. నాకేం అవసరం, నేనెందుకు చేస్తాను, గూడు పుటాని చేయాల్సిన అవసరం నాకేముంది అనగానే, నీకే ఉంది, నువ్వు ఒక గుంట నక్కవి కాబట్టి మా ఇంట్లో ఉంటూ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళినా కూడా గుంట నక్కలాగా మా ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ప్రతిరోజు ప్రయత్నిస్తావు. ఆఫీస్లో కానీ బయట కానీ ఎవరో ఒకరిని పెట్టుకొని వాళ్ళ ద్వారా మొత్తం సమాచారాన్ని తీసుకొని ఏదో ఒక గొడవ చేస్తూనే ఉంటావు. అది నీ బ్లడ్లోనే ఉంది. కానీ ఎంతవరకు నీ ఆటలే సాగాయి అనామిక, కానీ మాకు రోజులు వస్తాయని ఈరోజు ప్రూఫ్ అయింది అనగానే అనామికకి అర్థం కాదు. అదేంటి మేడం ఇలాంటి వాళ్ళతో ఇంకా మాట్లాడతారు, మా స్టైల్లో లోపల తీసుకెళ్ళి నాలుగు వడ్డిస్తే మొత్తం కక్కుతుంది అనగానే, ఏయ్ మిస్టర్ ఏం మాట్లాడుతున్నారు, మీరెంత పోలీస్ అయితే మాత్రం నన్ను తీసుకెళ్ళి నాలుగు వడ్డించడం ఏంటి, నేనెవరో తెలుసా, Samanth group of company MD భార్యని అనగానే, ఏంటేంటి సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండి భార్యవా, మరేంటి అడుగు ఆడిని పట్టుకోగానే అనామికకి నాకు సంబంధమే లేదని, దెబ్బకి వాడు నీకు అలాగే ఆ సామంత్ గాడికి ఏ లింకు లేదని, దాన్ని కావాలంటే ఇలా అరెస్ట్ చేసుకోండి, లేకపోతే ఏమన్నా చెయ్యండి అని వాడలా చెప్పాడు. నువ్వేంటి ఆ ఎండికి భార్యని చెప్తున్నావు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అనగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది అనామిక. అప్పు వెంటనే, అవును సార్, ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టుకుంటే వాళ్ళు కూడా పాపం జీవితాంతం జైల్లో చెప్పుకుడు తినాలి కాబట్టి వెంటనే ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నట్టున్నాడు పాపం సామంత్ అనగానే ఇక అనామికకి ఏమీ అర్థం కాదు. ఇదిగో మీరు ఎంత పోలీస్ అయినా, మీరు ఎంతమంది నన్ను రౌండ్ చేసి మాట్లాడినా నేను మాత్రం అస్సలు ఊరుకోను. ఈ కేసుకి నాకు ఏ సంబంధం లేదు. అసలు నేను ఏమి చేశానని నన్ను ఎంత కించపరిచి మాట్లాడుతున్నారు మీరు అనగానే అప్పుడు ఏం చేసావా అని చెప్పి లోపలికి వెళ్ళి కావ్యరాజ్ ఇక స్టోర్ రూమ్లో ఉన్న నందగోపాల్ని లాక్కొని బయటకు తీసుకుని వస్తారు. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది ఇక అనామిక. ఇప్పుడు చెప్పు నువ్వు ఏం చేసావో ఏం చెయ్యలేదో వీడి మొహం చూసి చెప్పు అనగానే వెంటనే సీతారామయ్య, ఇప్పుడు చెప్పమ్మా, ఇప్పుడు చెప్పు, ఈ దుగ్గిరాల కుటుంబం నాశనానికి ఇక మొత్తం ఆస్తులన్నీ కూడా పోగొట్టడానికి ఇక శూర్పణఖలాగా ఈ ఇంట్లో వాళ్ళ మీద ఇక ఒకరికి రెండు మాటలు, రెండు మాటలు కాస్త మూడు మాటలు చెప్పి ఇంట్లో నుంచి బయటకు పోయావు. బయటకు పోయిన దానివి పోయినట్టు కాకుండా ఇల్లంతా కూడా ఇక బయటకు రోడ్డు మీదకి ఇంట్లో ఉన్న వాళ్ళంతా రోడ్డు మీదకి వచ్చేలాగా ఎంత ప్లాన్ వేసావని మా అందరికీ తెలియదు అనుకుంటున్నావా? మా అందరికీ ఆల్రెడీ తెలిసిపోయింది నువ్వు ఏ రకంగా ఎక్కడెక్కడ ఎవరెవరిని ఏ రకంగా యూజ్ చేసుకున్నావో అని చెప్పి అనగానే దెబ్బకి స్టన్ అయిపోతుంది అనామిక. ఇక అక్కడే ఉన్న అపర్ణ, సుభాష్, ఇక ధాన్యలక్ష్మి, ప్రకాశం అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి నాన్న ఏమైంది అసలు, ఈ 100 కోట్ల గొడవేంటి, 100 కోట్ల వెనకాల ఈ అనామిక ఉండడం ఏంటి, ఈ నందగోపాల్ ఎవరు అని చెప్పి ఇక అందరూ ఆశ్చర్యపోతూ ఉంటే సీతారామయ్య అప్పుడు రివీల్ చేస్తాడు. ఒరేయ్ పిచ్చోళ్ళారా, ఇంట్లో ఉంటూ కావ్య రాజ్ ఇద్దరు కూడా ఎంతో కష్టపడి 100 కోట్ల రూపాయలు కూడబెట్టడానికి మీ అందరితో ఎన్నో మాటలు పడ్డారు. నిజానికి ఈ 100 కోట్ల రూపాయలు కట్టడానికి ఇంత బాధ పెట్టడానికి అసలైన రాక్షసి ఇదిగోరా ఇక్కడే ఉంది. రాజ్ జరిగింది జరిగినట్టుగా నన్ను కోమాలోంచి నేను వచ్చిన మరుసటి రోజే నాకు చెప్పాడురా. అప్పుడే అన్నాను నేను ఖచ్చితంగా నందగోపాల్ అనే వ్యక్తి ఇక బ్రతికే ఉంటాడని, ఎక్కడో ఏదో హోప్ ఉంది అని మేమందరం మామూలుగానే మాట్లాడుకున్నాం. కానీ కావ్య ఉన్నది ఉన్నట్టుగా నిరూపణ చేసింది. లేదు తాతయ్య గారు, నందగోపాల్ అనే వ్యక్తి బ్రతికే ఉన్నాడు, కావాలంటే ఇక మనం అక్కడికి వెళ్తే ఖచ్చితంగా దొరుకుతాడు అని చెప్పి ఇక వెళ్ళింది. ఇక రాజ్ కావ్య హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ డెత్ సర్టిఫికెట్ని చూపించడానికి ఎవరు కూడా చూపించలేకపోయారు. అదేంటి, మనిషి చనిపోయాడు కదా, చనిపోయిన మనిషి డెత్ సర్టిఫికెట్ ఇవ్వాలి కదా అని చెప్పి కావ్య 2-3 సార్లు లోతుగా ఆలోచించి ఇక రాజ్తో ఒక విషయం కన్ఫర్మ్ చేసుకుంది. చనిపోయిన బాడీ ఖచ్చితంగా హాస్పిటల్కి రావాల్సిందే. హాస్పిటల్ నుంచి ఎక్కడికి మాయమైపోతుంది? డెత్ సర్టిఫికెట్లో కూడా వాడి పేరు డిక్లేర్ చేయలేదు, అంటే నందగోపాల్ చనిపోలేదండి అని చెప్పి మొత్తానికి నందగోపాల్ గురించి ఇంకా కాస్త ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వాడు వాడి విల్లాలోనే ఉన్నాడని తెలుసుకొని అక్కడి నుంచి కావ్య అలాగే అప్పు, రాజ్ ముగ్గురు కలిసి వాడిని తీసుకొని ఇక్కడే పెట్టారు. ఇది జరిగింది. నందగోపాల్, మర్యాదగా ఇప్పటికైనా నిజం చెప్పు, లేదంటే నిన్ను శాశ్వతంగా జైల్లోకి ఇక వెళ్ళిపోతావు, ఇక నువ్వు ఖచ్చితంగా బయటకు రావు అని చెప్పి రాజ్ అంటూ ఉంటే వెంటనే సీతారామయ్య కాలు పట్టుకొని, తాతయ్య గారు నన్ను క్షమించాలి, మీరు ఎంతో గొప్ప మనసుతో మా తాతయ్యకి మీరు షూరిటీ సంతకం పెట్టారు, మీ మనవడిది ఇంకా మంచి మనసు కాబట్టి ఆ డబ్బుని మీ సంతకానికి ఒక విలువ ఉందని ఇక ఆ డబ్బుని కట్టాలని డిసైడ్ అయ్యారు. కానీ నాలాంటి వాళ్ళు అతి డబ్బు ఆశతో ఇలాంటి పనులు చేస్తారు. నిజానికి ఆ రోజు నన్ను నిజంగా చంపలేదు, చచ్చిపోయినట్టుగా యాక్టింగ్ చేయమని అక్కడి నుంచి నన్ను తప్పించారు. నేను హాస్పిటల్లో జాయిన్ అవ్వాలని ఇక ఒక శవం లాగా నటించాలని నాకు ఈ అనామిక ఆర్డర్ చేసింది. నేను నిజంగా శవం లాగా యాక్టింగ్ చేస్తే ఎప్పుడో నిజంగానే నా మీద నిజంగానే దాడి చేస్తారని భయంతో నేను అక్కడి నుంచి తప్పించుకున్నాను. ఆ తర్వాతే తెలిసింది ఈ అనామిక నిజస్వరూపం. నిజానికి అసలు షూట్ చేయమంటే ఎందుకు షూట్ చేయలేదని ఆ షూట్ చేసిన వ్యక్తిని పిలిపించి ఇక నిజంగా ఈరోజు నందగోపాల్ చనిపోవాలని ఇక వాడికి డబ్బు ఇచ్చింది. అప్పుడే అనుకున్నాను ఇలాంటి దానిని నేను సపోర్ట్ చేసి డబ్బు కోసం అనవసరంగా కక్కుర్తిపడి నా పీకల మీదకు తెచ్చుకున్నానని. అందుకే రాజ్ కావ్య వాళ్ళు నన్ను తీసుకురాగానే ఇక నేను ఏమి మాట్లాడకుండా వచ్చేసాను. ఈ విషయం పోలీసులకు వెళ్ళి చెప్పాలి అంటే భయం వేసింది. ఎందుకంటే పోలీసుల్లో కూడా ఆ అనామిక మనుషుల్ని పెట్టిస్తుందేమోనని. అందుకే ఈరోజు ఇక్కడే ఉన్నానని వీళ్ళ ద్వారా తెలుసుకొని ఇప్పుడు వచ్చి చెప్తున్నాను. నిజానికి సీతారామయ్య గారు మనవడంటే రాజ్ కావ్యనే. కావ్య లాంటి మంచి మనుషులు ఉండడం వల్ల ఎప్పుడైనా కూడా నిజమే నెగ్గుతుంది. నాకు కనీసం ఒక్కసారి కూడా ఒక్క మాట కూడా అనకుండా ఇక్కడ వరకు ఉంచి ఈరోజు నన్ను అందరి ముందు నుంచునేలాగా చేసింది. లేదంటే నేను ఆ రోజు చచ్చిపోయేవాడిని అని చెప్పి నందగోపాల్ చాలా పశ్చాత్తాపడుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న పోలీసులు, ఏంటి ఇంకా దారులు చూస్తున్నావు, నీ పని అయిపోయింది. నందగోపాల్ని పూర్తిగా సాక్ష్యాల దారాలతో సహా చెప్తున్నాడు. ఇంకా నేను ఏ తప్పు చేయలేదంటావా, నడు అని చెప్పి ఇద్దరు కానిస్టేబుల్స్ ఆడ పోలీసులు వస్తారు. ఇక వెంటనే ఏమీ చేయలేక ఏ వదలండి వదలండి నన్ను అని చెప్పి అంటూ ఉంటే వెంటనే ఆగండి అని చెప్పి కావ్య అంటుంది. ఒక్కసారిగా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అప్పు నువ్వు వెళ్ళి ఆ చేతులకి సంకెళ్ళేసి నువ్వు తీసుకుని వెళ్ళవే అనగానే అవునక్క ఇప్పుడే ఇప్పుడే వస్తాను అని చెప్పి అప్పు లోపలికి వెళ్ళి యూనిఫామ్ అంతా వేసుకొని సంకెళ్ళు అయితే అనామికకి వేస్తుంది. ఒక్కసారిగా అనామిక కళ్ళు ఎర్రబడతాయి. ఇక వెంటనే అనామిక చాలా సీరియస్గా చూస్తూ ఉంటే అక్కడికి కళ్యాణ్ వస్తాడు. ఏంటి అనామిక, ఏంటి ఎప్పుడు కూడా అన్ని రోజులు ఒకేలాగా ఉంటాయి అనుకున్నావు కదూ, ఇదే కదా జరగకూడదు అనుకున్నావు, కానీ జరిగి తీరుతుంది, న్యాయమే గెలుస్తుంది. ఏమీ తెలియని నన్ను అప్పుని చాలాసార్లు ఎన్నోసార్లు కించపరిచేలా మాట్లాడావు, కానీ ఇప్పుడు ఇదే అప్పుతో సంకెళ్ళు వేయించుకొని ఇక శాశ్వతంగా జైల్లో చెప్పకూడదు తినడానికి సిద్ధమయ్యావు. అందుకే ఎప్పుడు కూడా నోరు జారకూడదనేది. వెళ్ళు, వెళ్ళి జీవితాంతం జైల్లో కూర్చో అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక అనామిక అయితే వదలండి వదలండి అంటూ ఉంటూనే ఇక వదలకుండా ఈడ్చుకొని తీసుకొని పోలీస్ స్టేషన్లోకి కూర్చోబెడతారు అనామికని. ఇక రాజ్, కావ్య అలాగే అప్పు అందరూ కూడా హాస్పిటల్కి ఇక పోలీస్ స్టేషన్కి వెళ్తారు. వెళ్ళగానే ఇక అనామికని అక్కడ ఉన్న వాళ్ళు డబ్బు ఎక్కడ పెట్టావు, డబ్బు 100 కోట్ల రూపాయలు ఎక్కడ దాచావు, మర్యాదగా చెప్తావా చెప్పవా అనగానే వెంటనే అప్పు అయ్యో అది అలా ఎలా చెప్తుంది, దాన్ని ఏ స్టైల్లో అడిగితే ఆ స్టైల్లో చెప్తుంది, నా సంగతి తెలుసు కదా అనామిక, మర్యాదగా చెప్తావా అనగానే చెప్తాను, అది సామంత్ అకౌంట్లో ఉన్నాయి, సామంత్కి ఫోన్ చేస్తే మొత్తం డీటెయిల్స్ చెప్తారు అనగానే వాడికి ఫోన్ చేయాల్సిన అవసరం ఏముంది, వాడు పక్క సెల్లోనే ఉన్నాడు అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజు వెళ్ళి రేయ్ సామంత్, అందరి ప్రజల డబ్బులు తీసుకొని ఏం బాగుపడదాం అనుకున్నావు, ఇలాంటి దాని చేతులు కలిపి చివరికి నువ్వు కూడా జైల్లో కూర్చొని చెప్పకూడదు తినాలి, అకౌంట్లో డబ్బు మొత్తం మర్యాదగా ట్రాన్స్ఫర్ చేయి అని చెప్పి అనగానే వెంటనే రాజ్, తెలుసు తెలియక ఒక తప్పు జరిగింది, అనవసరంగా నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఇలాంటి దాంతో చేతులు కలిపి నేను చాలా పెద్ద మిస్టేక్ చేశాను, ఆ 100 కోట్ల రూపాయలు నేను వెంటనే సెండ్ చేస్తాను, కానీ నన్ను మాత్రం రిలీజ్ చేయించు రాజ్, నేను ఎప్పుడు నీ జోలికి రాను, జీవితంలో ఇక ఎప్పుడు నీ మొహానికి ఎదురుపడను, దయచేసి నాకు ఈ విషయంలో ఒక్క విషయంలో ఫేవర్ చేయి అనగానే ఇక వెంటనే అక్కడికి పోలీసులు వచ్చి రేయ్ ఏంట్రా ఫేవర్ చేసేది, నీ అకౌంట్లో 100 కోట్ల రూపాయలు పెట్టుకుని ఇక నందగోపాల్ని బెదిరించో భయపెట్టో వాడిని చంపించాలని ప్రయత్నం చేసి వాడు బ్రతికిపోతే వాడిని మళ్ళా చంపిద్దామని ప్రయత్నాలు చేసి ఇన్ని విధాలుగా ఆడుకొని ఇప్పుడు నిన్ను సేవ్ చేసి బయటపడేయాలా? బుద్ధుండే మాట్లాడుతున్నావా? అందుకేరా ఎప్పుడైనా న్యాయంగా ఆలోచిస్తే న్యాయం జరుగుతుంది, కుట్రపూరితంగా ఆలోచిస్తే కుట్ర జరుగుతాయి. ఆ అనామికని నిన్ను ఎవ్వరూ కాపాడలేరు. మర్యాదగా నోరు మూసుకొని లోపలికి పదా అని చెప్పి పోలీసులు అంటే ఇక వెంటనే రాజ్, కావ్య ఇద్దరు కూడా చాలా సంతోషంగా 100 కోట్ల రూపాయలు పోలీసులు ఇక వెంటనే నందగోపాల్ దగ్గర నుంచి అకౌంట్లోంచి తీసుకున్న అమౌంట్ మొత్తం కూడా పోలీసులకి సెండ్ అయిపోతుంది. ఇక వెంటనే ఆఫీస్ వాళ్ళు ఇక బ్యాంక్ వాళ్ళు రాజ్కి కాల్ చేసి మీ అకౌంట్లోకి 100 కోట్ల రూపాయలు మేము సెండ్ చేసేసాం, ఎందుకంటే మాకు పోలీస్ స్టేషన్ నుంచి అమౌంట్ మొత్తం సెండ్ అయిపోయింది రాజ్ అని చెప్పి ఇక తిరిగి వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇక ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటాడు రాజ్. కావ్య అయితే చాలా సంతోషంగా, ఏమండి ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, నిజంగా ఈరోజు చాలా మంచి రోజండి అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే రాజ్ అయితే ఇదంతా జరగడానికి అన్నిటికీ నువ్వే కావ్య, నువ్వే, నీ మూలంగానే ఆ 100 కోట్ల ప్రాపర్టీ పోలేదు, మనం ఖర్చు పెట్టిన 100 కోట్ల రూపాయలు మనకు తిరిగి వచ్చాయి, నువ్వు ఉండబట్టే ఇదంతా నేను సాధించగలిగాను. ఆ నందగోపాల్ చచ్చిపోయాడేమో, ఇక చచ్చినట్టు మనమే డబ్బు కట్టాలేమోనని రాత్రనగా పగలనగా కష్టపడి కష్టార్జితం చేసి డబ్బు కట్టాం, కానీ కష్టం చేసిన సొమ్ము ఎక్కడికి పోదని ఇప్పుడు ప్రూవ్ అయ్యింది అని చెప్పి రాజ్ ఇక వెంటనే కావ్య చేతులు పట్టుకొని ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటాడు. సీతారామయ్య పోలీస్ స్టేషన్లో ఉంటూ, రే మనవడా, ఏంట్రా ఇప్పుడు నీ భార్య విలువ తెలిసిందా? చూసావు కదా, ఎప్పుడైనా భార్య పక్కనే ఉంటే ఎంతటి విజయాన్నైనా సాధిస్తారు. నేను మీ నానమ్మ చూసావు కదా, ఇన్ని సంవత్సరాలు వచ్చినా ఇద్దరము కూడా ఎంతో అన్యోన్యంగా ఉంటాం. అందుకేరా కోమా లోపలికి వెళ్ళిపోయిన నేను మీ నానమ్మ ప్రేమ వల్లే బ్రతికి బట్ట కట్టాను. భార్యాభర్తల బంధం అంటే ఏమనుకుంటున్నావు? ఆ బ్రహ్మదేవుడు మన నుదుటి మీద బ్రహ్మదేవుడు ముందే రాస్తాడ్రా ఎక్కడి నుంచి ఎవరికి ఎప్పుడు పెళ్లి జరగాలో. అలాగే కావ్యని జీవితానికి రావాలని బ్రహ్మదేవుడు ఎప్పుడో నుదుటి మీద రాశాడు. అందుకే మనం ఒకటనుకుంటే దేవుడు ఇంకొకటి తలుస్తాడని అంటారు. మీ ఇద్దరిని ఇలా చూస్తే నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? ఈరోజు నిజంగా చాలా చాలా సంతోషమైన రోజురా అని చెప్పి ఇక సీతారామయ్య పూర్తి ఆరోగ్యంతో సంతోషంగా మాట్లాడుతూ ఉంటాడు.
ఇక ప్రకాశం అలాగే సుభాష్ ఇద్దరు కూడా, నాన్నగారు మీరు నిజంగా ఇంత సంతోషంగా ఉన్నారంటే మేము నమ్మలేకపోతున్నాం. ఈరోజు మన కుటుంబం ఇంత సంతోషంగా ఉండడానికి కారణం మీరే, మీరు కావ్య వల్లే ఈరోజు ఇదంతా సాధ్యమైంది, లేదంటే అని చెప్పి ఇక అందరూ కూడా కావ్య మంచితనం గురించి తెలుసుకొని ఇక ప్రకాశం కూడా మనస్ఫూర్తిగా క్షమాపణ అడుగుతాడు కావ్యకి. అయ్యో చిన్నమామయ్య గారు, మీరు నన్ను అడగడం ఏంటి? మీరున్న సిచ్యువేషన్లో ఎవరైనా అలాగే బిహేవ్ చేస్తారు, మీరేమీ నా గురించి తప్పుగా అనుకోలేదు అని చెప్పి ఇక కావ్య అయితే అక్కడి నుంచి సంతోషంగా ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కావ్యకి రాజ్కి, మీరిద్దరూ ఎంత ఛేదించి ఇంత డబ్బుని, ఈ హోదాని, ఈ ఆస్తుల్ని కాపాడారు, మీ ఇద్దరికి తనివి తీరా దిష్టి తీయాలి అని చెప్పి దిష్టి తీసి లోపలికి పిలుచుకొస్తుంది. ఇక అపర్ణ అయితే ధాన్యలక్ష్మి చాలా మొహం చిన్నబుచ్చుకుని ఉంటుంది. ఇక వెంటనే రుద్రాని పక్కకు వచ్చి, ధాన్యలక్ష్మి ఏంటి ఆ కావ్య గురించి నువ్వు కూడా నమ్మేశావా? ఆ కావ్య చాలా చాలా మొండిది, ఈ ఇంట్లో నుంచి రాజు పంపించేశాడని తెలుసుకుని ఇదిగో ఈ నాటకం అంతా స్టార్ట్ చేసింది. నిజానికి రాజ్ తనని వదిలేస్తాడనే భయంతో ఈ డబ్బు గురించి రాత్రనక పగలనక కష్టపడినట్టు చేసింది. ఇదంతా నీకు అనిపించట్లేదా డ్రామా అని అనగానే ఇక ధాన్యలక్ష్మి ఒక్కసారిగా పైకి లేగు రుద్రాని అని చెప్పి అంటుంది. ఏంటి ధాన్యలక్ష్మి సడన్గా నుంచోమంటున్నావేంటి అనగానే చంప చెళ్ళు మనం మోగిస్తుంది. ఒక్కసారిగా దెబ్బకు షాక్ అవుతుంది. ధాన్యలక్ష్మి అనగానే నోరు మొయ్, అసలు ఏమనుకుంటున్నావు నా గురించి? నేను ఏదో ఆస్తి గురించి నా కొడుకు నాకు దూరం అయ్యాడని బాధలో ఆస్తులు పంచమని చెప్పాను తప్పించి ఏ రోజు కూడా ఎంత ఘోరం జరుగుతుందని ఊహించలేదు. చివరాఖరికి ఈ డబ్బులన్నీ కూడా ఇక పోయి రోడ్డు మీదకి వచ్చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు అనగానే, అవును అయితే ఇప్పుడు నన్ను ఎందుకు కొట్టావు, నేనేం చేశాను అనగానే, అయ్యో అత్త నీకు ఇంకా అర్థం అవ్వలేదా? నువ్వు ఆ అనామికతో మంతనాలు జరుపుతూ ఉండగా చెవులారా కళ్ళారా విన్నాను, అది ఫోన్లో రికార్డ్ చేశాను. దానలక్ష్మి ఆంటీకి నీ గురించి చెప్పాలంటే ఏదో కొంత ప్రూఫ్ చూపించాలి కదా, అందుకే చూపించాను అనగానే, స్వప్న నిజంగా నువ్వు గనక ఆ వీడియో చూపించకపోతే ఈ రుద్రాని చెప్పినట్టుగా ఇంకా వింటూ ఉండేదాన్ని. ఈరోజు కూడా కావ్య గురించి నాకు ఇంకా ఎక్కిస్తుంది తప్పించి మంచి గురించి మాట్లాడట్లేదు. ఇలాంటి రాక్షసితో చేరి నేను కూడా రాక్షసులా మారిపోయాను.
అనామికతో చేతులు కలిపి ఈ ఆస్తిని కొట్టేయాలని అనుకుంటావా? నువ్వు అసలు మనిషివేనా? ఇంతవరకు ఏ రోజు కూడా ఆస్తి మాతో పాటు నీకు కూడా సమాన హక్కు వస్తుందని నేను కూడా చాలాసార్లు అన్నాను. కానీ నీకు రాదు. ఇక నుంచి స్వప్నకి, స్వప్న కడుపులో పుట్టిన బిడ్డకి తప్ప నీకు నీ కొడుక్కి ఎలాంటి ఆస్తి రాదు. వచ్చినా నేను ఊరుకోను. నా సంగతి తెలుసు కదా, ఎంత దూరమైనా వెళ్తాను, నీకు ఆస్తి రానివ్వకుండా చేస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి రుద్రానికి బుద్ధి చెప్తుంది. ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. అప్పుడు చిటికలు వేసుకుంటూ స్వప్న వచ్చి, ఏంటత్తా ఏంటి నువ్వు ఎంత ఘోరంగా అట్టర్ ఫ్లాప్ అయిపోతావని ఊహించలేదు కదా అనగానే, నేను ఏం పాపం చేశాను, నా గురించే ధాన్యలక్ష్మికి లేనిపోని మాటలు చెప్తావా అనగానే, లేనిపోని మాటలేంటి, ఉన్నవేగా చెప్పాను. నీకు మనవడు పుట్టలేదని, మనవడైతే బాగుండదని నా కూతురు గురించి హేళన చేస్తావా? లక్ష్మీదేవి పుడితే కనీసం ఒక్కరోజు కూడా దగ్గరకు వచ్చి ఎత్తుకోవా? అందుకే ఎప్పటికైనా ఆస్తి నా కూతురు పేరు మీద రాయించుకొని నా కూతురి కాళ్ళ దగ్గర నువ్వు తలదించుకొని బ్రతికేలా చేస్తాను, చూస్తావా? ఇంకొకసారి నా కూతురు గురించి తక్కువ చేసి మాట్లాడావంటే అస్సలు ఊరుకోను. ఇదిగో అత్త, నా కూతురనే కాదు, నా అక్కల జోలికి నా చెల్లెల జోలికి వచ్చినా కూడా నేను ఊరుకోను. చూసావు కదా వచ్చిన దాన్ని ఏ రకంగా జైలుకి పంపించిందో కావ్య, అరెస్ట్ చేసి ఎలా తీసుకెళ్ళిందో అప్పు. అక్కడ వరకు రానిచ్చుకోవద్దు. మర్యాదగా ఇంట్లో ఉంటే అందరితో పాటు తలక ముద్ద తినేసి సైలెంట్గా ఉంటావు, లేదంటే అదే ముద్ద జైల్లో పడుతుంది, ఖబర్దార్ అని చెప్పి స్వప్న రుద్రానికి వార్నింగ్ ఇస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.